అందరికీ నమస్కారం. సనాతన ధర్మంలో గోమాతకు స్త్రీకి అవినాభావ సంబంధం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అందులోనూ అది శాపమని ఇంకెంతమందికి తెలుసు? దానివల్ల ఈనాటికి స్త్రీలు బాధపడుతూనే ఉన్నారు. Gomata ఇచ్చిన శాపం నుండి తప్పించుకోవటం ఇప్పటికీ మన తరం కాలేదు. యుగాలు మారినా అది సాధ్యం కాలేదు. మన సంప్రదాయాల్లో రాళ్లను, రప్పలను, చెట్టులు, పుట్టలను అన్నిట్లో దేవుళ్లను, దేవతలను చూసి విడివిడిగా అందరినీ పూజిస్తూనే ఉంటాం. మనకున్న ముక్కోటి దేవతలు ఒకే ఒక్క చోట నివసించే ఆ జీవే Gomata. మనకున్న ముక్కోటి దేవతలను ఒకేసారి పూజించేది మాత్రం ఆ ఒక్క గోమాతలోనే. ఇక స్త్రీలైతే చివరికి పూజా మందిరంలో విగ్రహాన్ని పెట్టుకుని కూడా నిత్యము గోమాతకు పూజ చేయటంలో నిమగ్నమైపోతూ ఉంటారు. అలాంటి Gomata స్త్రీకి ఎందుకు శాపం పెట్టింది? ఆ ఒక్క స్త్రీ చేసిన ఒక్క అపరాధం వలన ఇప్పటికీ మొత్తం స్త్రీ జాతికి పుట్టిన పిల్లలకి కలిగిన ఆ శాపం ఏమిటి? ముందు యుగాల్లో స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళు నడిచే ప్రయత్నం చేసేవాళ్ళు, నడవటం ప్రారంభించేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు అలా జరగటం లేదు? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్పిన కథ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ముందుగా స్త్రీలకు Gomata ఇచ్చిన శాపం ఏంటో చూద్దాం. ఒక సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ తన సింహాసనం పైన కూర్చుని ఉన్నారు. అప్పుడు దేవర్షి నారదముని వారి దగ్గరకు వచ్చి, హే ప్రభు జగన్నాథ, దేవాదిదేవ, నేను ఇప్పుడే ముల్లోకాలను సంచరించి వస్తున్నాను. ఒక స్త్రీ నన్ను ఒక ప్రశ్న అడిగింది. ముందు స్త్రీలకు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన వెంటనే నడవడం ప్రారంభించేవారు. కానీ ఇప్పుడు అలా ఎందుకు జరగటం లేదు అని నన్ను ప్రశ్నించింది దేవా అని అడిగారు. దానికి ప్రభు, నాకు ఈ ప్రశ్నకు సమాధానం తెలియదు, అందుకే నేను మీ దగ్గరకు వచ్చాను, దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగారు. హే దేవర్షి నారద, మీ ప్రశ్నకు అందులోనూ స్త్రీలకు చాలామందికి ముఖ్యమైనదే. మీరు ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే నేను మీకు ఒక కథ చెప్తాను, ఆ కథ ద్వారా తెలుసుకోవచ్చు అని అన్నారు. స్త్రీల పిల్లలు పుట్టిన వెంటనే ఎందుకు నడవడం ప్రారంభించరు అని దేవర్షి నారదముని అంటూనే ఇంకా ఈ విధంగా అన్నారు. స్వామి, నేను ఈ కథను పూర్తిగా వింటాను, దయచేసి నాకు కథ మొత్తం చెప్పండి అని అడిగారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు ఇన్స్పిరేషన్ అవుతుంది, నన్ను ముందుకు ప్రోత్సహించిన వారు అవుతారు.
ఇక కథలోనికి వెళ్దాం. శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభించారు. హే మహర్షి, ఒక నగరంలో రామచంద్ర అనే వ్యక్తి ఉండేవాడు. రామచంద్ర ఒక స్వార్థపరుడు. అతని వద్ద ఒక Govu ఉండేది. అది చాలా దయామయి. ప్రతిరోజు ఆ Govu సమృద్ధిగా పాలు ఇచ్చేది. రామచంద్ర ఆ గోవుకు గడ్డి పెట్టి పాలు పితికి అమ్ముకునేవాడు. రామచంద్ర కూడా ఆ పాలు తాగేవాడు. అంతేకాకుండా అతని కుటుంబ సభ్యులు కూడా ఆ పాలు ఇచ్చేవాడు. వారి జీవనం కూడా ఆ గోపాలతోనే సాగిపోతూ ఉండేది. ఇలా కొంత సమయం గడిచిపోతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత ఆ Govu పాలు ఇవ్వటం మానేసింది. Govu ఎప్పుడైతే పాలు ఇవ్వటం మానేసిందో ఆ గోవుకు తిండి పెట్టడం మానేశాడు రామచంద్ర. ఒకరోజు చూసి చూసి పాలు ఇవ్వడం లేదని అతను ఆ గోవును బాగా కొట్టాడు. ఇంటి నుండి తీసుకువెళ్ళి అడవిలో వదిలేశాడు. అప్పుడు బాధపడుతున్న ఆ Govu అడవిలో ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఉండలేక Govu అడవిలో ఉన్న దేవాలయం దగ్గరకు వచ్చింది. దేవునికి నమస్కరిస్తూ, హే భగవాన్, నేను మీకు ఒక వినతి చేస్తున్నాను. మీరు నన్ను Govu యోనిలో పుట్టించి ఎంత తప్పు చేశారు అని బాధపడింది. అప్పుడు శ్రీకృష్ణుడు సృష్టించిన 84 లక్షల కోట్ల జీవరాశులు యోనిలలో ఉత్తమమైన యోని మనిషి యోని అని దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. ఆ మనిషి తాను నన్ను ఇంట్లో ఉంచుకున్నాడు మరియు నేను పాలు ఇచ్చే వరకు నాకు అన్ని రకాల పదార్థాలు పెట్టాడు, సమృద్ధిగా గడ్డి ఇచ్చాడు. నేను పాలు ఇవ్వడం మానివేసిన వెంటనే అతను నాకు గడ్డి కూడా ఇవ్వటం మానేశాడు తండ్రి. అంతేకాదు, అతను నన్ను ఇంటి బయట నుండి దూరంగా అడవిలో వదిలేశాడు. ఇప్పుడు నేను ఏమీ అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాను స్వామి అని వేడుకుంది. ఇప్పుడు అడవిలో ఆ గడ్డో ఈ గడ్డో తిని పొట్ట నింపుకుంటున్నాను. హే స్వామి, మీరు సృష్టించిన ఈ ఉత్తమమైన యోని ఎంత స్వార్థమైనది మరియు ఎంత లోభిగా ఆలోచిస్తుంది అని అన్నది. అప్పుడు శ్రీకృష్ణ ఇలా అన్నారు. హే దేవర్షి నారద, క్రమంగా సమయం గడిచిపోతూ ఉంది. బాధపడుతున్న ఆవు అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఎప్పుడైతే ఆవుకు రామచంద్ర గుర్తుకు వచ్చాడో, అతని కుటుంబ సభ్యులు గుర్తుకు వచ్చారో, ఇంటి ద్వారం వద్దకు వచ్చి నిల్చోసాగింది. అతను ఆ గోవును చూసి కోపంతో అరిచి అడవి వైపు తోలేసేవాడు. క్రమంగా ఆ Govu గర్భవతి అయ్యింది. ఇలా 4 నెలలు గడిచిపోయాయి.
అప్పుడు ఒక స్త్రీ వచ్చింది. ఆ గోవును చూసిన వెంటనే ఆమె మనసులో ఇలా అనుకుంది, ఈ Govu పిల్లలను కన్న తర్వాత దాన్ని నేను ఒక పని చేస్తాను, ఆ గోవును పెంచుతాను. నేను గర్భవతి అయిన తర్వాత నాకు పాలు ఇస్తుంది, అప్పుడు నేను ఆ పాలు తాగుతాను, నాకు నా కుటుంబ సభ్యులకు కూడా ఇస్తాను, ఆ పాలను అమ్మి నా జీవనాన్ని కూడా సాగిస్తాను అని దానిని పట్టుకోవడానికి వెళ్ళి తన భర్తను పిలిచింది. ఆమె భర్త అక్కడకు వచ్చేటప్పటికి Govu అక్కడి నుండి వెళ్ళిపోయింది. క్రమంగా నెలలు గడుస్తూ పోయాయి. అప్పుడు శ్రీకృష్ణ అన్నారు, హే మహర్షి, ఆ గోవు ప్రసవించేటప్పుడు ఆ గోవు సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళి ఒక దూడను కన్నది. హే దేవర్షి, ప్రసవం కొన్ని గంటలకు అదే స్త్రీ అదే అడవికి వచ్చి గడ్డి కోయటానికి వంగింది. ఆమె దూరం నుండి చూసినప్పుడు ఆ గోవు తన పిల్లల్ని కని పక్కన ఉంచుకున్నది. ఆ స్త్రీ గోవు దగ్గరకు వెళ్ళింది. ఆ గోవును జాగ్రత్తగా చూసిన తర్వాత అన్నది, అరే, ఈ గోవు ఇప్పటికే దూడను కన్నది, ఇది బాగుందే అని మనసులో అనుకుని, ఇప్పుడు నేను ఈ గోవును ఎలా పట్టుకుని నా ఇంటికి వెళ్ళిపోతాను అని తన భర్తను పిలుస్తూ గోమాత దగ్గరకు వెళ్ళడం ప్రారంభించినప్పుడు ఆ గోవు స్త్రీమూర్తితో అన్నది, సోదరి, ఈరోజు నీవు నాకొక ఉపకారం చేస్తావా? ఇక్కడ నా పిల్ల కింద ఉన్నది, దానిని తీసుకుని నా మెడపైన పెట్టవా? నేను నా పిల్లని తీసుకుని ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళి వస్తాను. ఎందుకంటే నా పిల్లలు 8 నెలల తర్వాత నడవటానికి సిద్ధంగా ఉంటారు. మళ్ళీ శ్రీకృష్ణ వారు ఇలా చెప్పటం ప్రారంభించారు. హే దేవర్షి నారద, ముందు ఇలా కాదు, లేగదూడ మునుపు 8 నెలలకే నడవటానికి సిద్ధంగా ఉండేది. మనుషులు పుట్టిన వెంటనే నడిచేవారు అని శ్రీకృష్ణ అనగా, నారదుడప్పుడు ఆ స్త్రీ ఏ విధంగా అన్నది, మీ పిల్లలు చాలా శ్రీకృష్ణుడు వారు నారదులతో చెబుతున్నారు. అప్పుడు ఆ స్త్రీ ఈ విధంగా అన్నది, మీ పిల్లలు చాలా మురికిగా ఉంటారు, ఇంత మురికిలో పడి ఉన్నాడు, నేను మీ పిల్లలను తీసుకుని మీ మెడపైన ఎందుకు పెట్టాలి? అసలు నేను మీ మెడపైన పెట్టటం ఏంటి అని ఎగతాళిగా నవ్వేసింది. ఆ సమయంలో గోవు బాధపడుతూ నిస్సహాయంగా ఉండిపోయింది. అది దాని పిల్లని తీసుకోలేకపోయింది. ఆ సమయంలో బాధపడుతూ గోవు ఆ మహిళకి శాపం ఇచ్చింది. ఇస్తూ అన్నది, వెళ్ళు, మీ స్త్రీ జాతికి పుట్టిన పిల్లలు వెంటనే నడవటం ప్రారంభించరు, కానీ అందుకే నువ్వు చేసిన పనికి నేను శాపం ఇస్తున్నాను. నీ పిల్లలు పుట్టిన 10 నెలలకు పైన మాత్రమే నడవగలరు. ఈ రోజున నా పిల్లలు పుట్టిన వెంటనే నడవలేకపోయినా తర్వాత వెంటనే తమ కాళ్లపైన నడవటానికి సిద్ధంగా ఉంటారు అని అంది. అప్పుడు శ్రీకృష్ణుల వారు నారద మహర్షితో, ఈ శాపం కారణంగా స్త్రీల పిల్లలు పుట్టిన వెంటనే తమ కాళ్లపై నడవటం ప్రారంభించరు. భగవద్బంధువులారా, సత్యయుగంలో శుకదేవుడు పుట్టిన వెంటనే తమ కాళ్లపై నడవటం ప్రారంభించాడు. మరియు వేదవ్యాసుల వారు కూడా పుట్టిన వెంటనే తమ కాళ్లపైన నడవటం ప్రారంభించాడు. ఇది ఎందుకంటే గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం. ఆ రోజు నుండి స్త్రీల పిల్లలు పుట్టిన వెంటనే నడవటం ప్రారంభించే సాంప్రదాయం ఆగిపోయింది. Govu శాపం కారణంగా స్త్రీల పిల్లలు పుట్టిన 10 నెలల తర్వాతే నడవటం, తమ కాళ్లపైన నిలబడటానికి సిద్ధంగా ఉండటం ప్రారంభిస్తారు. అదే Govu పిల్లలు అయితే పుట్టిన వెంటనే తమ కాళ్లపైన నడవటానికి ప్రయత్నం చేస్తారు, సిద్ధమవుతారు. అందువల్ల ఎవరి ఆత్మకు దుఃఖం కలిగించకూడదు మరియు ఎవరి మనసును బాధింపకూడదు. ఇదే సనాతన ధర్మం యొక్క గొప్ప నీతి. గోస్వామి తులసీదాస్ వారు మనం నిస్సహాయమైన జంతువులకు, పక్షులకు సహాయం చేయాలి. కేవలం Govu శాపం కారణంగా అన్ని జంతువుల పిల్లలు పుట్టిన వెంటనే నడవడం ప్రారంభిస్తాయి. కానీ స్త్రీల పిల్లలపైన విపరీతమైన ప్రభావం చూపించింది. స్త్రీల పిల్లలు పుట్టిన వెంటనే నడవటానికి సిద్ధంగా ఉండరు. ఒక స్త్రీ కారణంగా ఈనాటికి స్త్రీ జాతికే శాపంగా ఈ బాధను అనుభవిస్తున్నారు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి మరియు కామెంట్లలో జై గోమాత అని తప్పకుండా వ్రాయండి. అలాగే మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధ్యమైతే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.